హలో అండి అందరికీ. ఏంటండి ఒత్తులు నూనె లేకుండా దీపాలు వెలిగిపోయేవి ఎక్కడన్నా ఉన్నాయా? నీళ్ళతో దీపాలు వెలిగించడం అంట. ఫ్లిప్కార్ట్లో నేను చూశాను దీని గురించి. అసలు ఆర్డర్ పెట్టే ముందు ఈ ప్రోడక్ట్ గురించి ఎంతలా ఆలోచించాను. రియల్గా నీళ్ళతో దీపాలు వెలుగుతాయా, ఇవి మంచిగా వస్తాయా, విరిగిపోయి వచ్చేస్తాయా, డ్యామేజ్ అయ్యి వస్తాయా అని ఎంతలా ఆలోచించాను. ఈ ప్రోడక్ట్ గురించి ఆలోచించినంత ఏ దానిలో గురించి ఆలోచించాలో అంతలా ఆలోచించాను. కానీ వచ్చిన తర్వాత ఇలా అవుతాయని అస్సలు అనుకోలేదు. ఎంత అలా ఉన్నాయి కానీ చాలా బాగా వచ్చాయి అస్సలు. ఈ ప్రోడక్ట్ నేను అనుకోలేదు ఇంత మంచిగా వస్తాయి అనేసి. కాస్ట్ కూడా చాలా తక్కువే పడినట్టు అనిపించింది. ఒక్కొక్కటి 10 రూపాయలు కూడా పడలేదు, అంత మంచిగా వచ్చినాయి. 30 పెట్టాను, 280కే వచ్చేసాయి. దానిలో 1-2 అయితే పని చేయలేదు, మిగతావన్నీ మాత్రం మంచిగా పనిచేసాయి. నేను ఒకటికి 2 సార్లు చెక్ చేశాను. ప్రోడక్ట్ రాగానే టేబుల్ పైన అన్నీ పరిచేసి వాటర్ పోసాను, మళ్ళీ వాటర్ తీసేసి మళ్ళీ పోసాను. మంచిగా వెలుగుతున్నాయి, మంచిగా బాగా అనిపించినాయి. ఎంతైనా దీపావళి రోజు ఇంటి నిండా దీపాలు పెట్టుకోవాలని ఎవరికి ఉండదు. దానికోసం ఇవైతే ఆర్డర్ పెట్టాను, మంచిగా వచ్చాయి. నార్మల్ వాటిలలో కూడా పెట్టొచ్చు, పెడతాము, నూనె పోస్తాము, ఒత్తులు వెలిగిస్తాం, 2 మినిట్స్ కూడా ఉండదు, గాలి రాగానే కొండెక్కిపోతున్నాయి. బయట పెట్టుకోవడానికి అయితే ఇవైతే మంచిగా పనిచేస్తాయి. అంటే స్టెప్స్ పైన, సైడ్స్ వాల్స్ పైన పెట్టుకోవచ్చు, చాలా బాగా ఉన్నాయి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక బాక్స్లో వేసేసి పైన పెట్టేసాను. పండగ రోజు తీసేయచ్చు అనేసి తీసేసి ఆ రోజు పని పడుతుంది కదా, ఇంక ఇప్పుడు ఏం అవసరం ఉంటుందని పైన పెట్టేశాను. వీడియోలో అనిపించింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.